ఈరోజు గాజువాక నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రధాన సమస్యల మీద విశాఖపట్నం జిల్లా వై ఎస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ దగ్గర ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గాజువాకలో ఉన్నటువంటి హౌస్ కమిటీ సమస్య దాదాపు గాజువాక నడిబొడ్డులో ఉన్నటువంటి దాదాపు తొమ్మిది వందల ఎకరాల్లో ఉన్నటువంటి హౌస్ కమిటీ సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కారం చేయాలని, దాంతోపాటు స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ఆర్కార్డుల బదలాయింపు, నిర్వాసితులు నివసిస్తున్నటువంటి భూములు పెండింగ్ రిజిస్ట్రేషన్స్ కానీ, లేకపోతే గంగవరం పోర్టు నుంచి వస్తున్నటువంటి కాలుష్యం, గంగవరంలో ఉన్నటువంటి నిర్వాసితుల ప్యాకేజీకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, లేకపోతే హిందూజాకు సంబంధించినటువంటి నిర్వాసితుల ప్యాకేజీ విషయంలో కానీ, లేకపోతే ఫార్మాసిటీలో భూములు కోల్పోయినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, వీటన్నిటి మీద కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.